ఆ వ్యక్తిలో నెగిటివ్ నాకు వద్దండి, పాజిటివ్ నేను చూస్తాను. అతను బైరస్ ఫౌండేషన్ పేరుతోటి ఒక ఎమర్జెన్సీ అంబులెన్స్ పెట్టారు, తెలుసా మీకు? అసలు అంబులెన్స్ సేవను ప్రవేశపెట్టిన అతనే, సేవ చేసినట్టే కదా, అనేక దేశాల్లో వ్యాపింపజేశాడండి. నిజానికి హైదరాబాద్లో ఒక అద్దెంట్లో స్టార్ట్ చేశాడు, పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టిన ఆయన. 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఎంత జీతాలు ఇచ్చాడు, ఎన్ని కుటుంబాలు పోషించాడు, అన్నీ మర్చిపోయారు అందరూ. చూసి నెగిటివ్ మాత్రమే కనిపిస్తుందా? ఒక తెలుగువాడు, అందులో తెల్లవాళ్ళ శాలరీ చెక్కులు పెట్టే రోజు వస్తుందని ఊహించి ఉండరు. అది నేను అసలు రంగంలో దిగేదాకా ఎవరికి తెలియదు. ఒకప్పుడు అండి 1997లో సత్యం కంప్యూటర్స్ పేరుతో 12,000 కోట్లు ఆ కాలంలో ఆర్జిస్తుండేది. మరి దేనివల్ల ఏంటో అసలు సిచ్యువేషన్ మనకు కనిపించింది మాత్రం మనం నిజం అనుకుంటాం. కానీ ఆయన ఇప్పటికీ కూడా కోట్లాది మంది అభిమానుల్ని ఒక ఇన్స్పిరేషన్గా ఉన్న వ్యక్తి. అదేంటి చిత్రం అండి, చేసినంతసేపు అందరూ మంచి బాగానే చేసేస్తారు, అతను మెచ్చేసుకుంటారు, పొగిడేస్తారు, అమ్మో అంతటి వాడు ఇంతటి వాడు. నెగిటివ్ ఇంత కనిపించేసరికి ఇంకా బుర్ర తీసి మొహం మీద జల్లేస్తారు. చేసేదంతా గోవిందా. ఎప్పుడైనా చూడండి, ఎవరికైనా మీరు హెల్ప్ చేస్తుంటారు, ఏదో ఒకటి చేస్తుంటారు, అంతా చేస్తారు. మీరు ఒక చిన్నది ఏదో వాళ్ళ తప్పు మిస్టేక్ వల్ల మీకు ఏదైనా కోపం వచ్చి చిన్నది ఏదైనా అంతే, చేసేదంతా పోయింది. అంటే ఇప్పుడు చేసిన విషయం కానీ వస్తువు కానీ ఇంకేదైనా సరే ఏదైనా రోడ్డు మీద ఫ్రీగా వస్తుందా? అది వాళ్ళ కష్టమే కదా. కానీ ఒకటి మెచ్చుకోవాలి, ఆ కాలంలో ఆ టైంలో మొత్తం వరల్డ్ మొత్తం వ్యాపింపజేశాడు ఆయన. Great person. ఆయనలో పాజిటివ్గా నేను చూస్తున్నాను, కానీ మిగతాది అది అతని పర్సనల్. నేను పాజిటివ్ ఏం చూస్తున్నాను అంటే అతని కష్టాన్ని, అంతమందికి ఇచ్చిన ఉద్యోగాన్ని, అంతమంది నిలబెట్టిన వాడిని, మన ఇండియా పేరు నిలబెట్టిన వాడిని. అంత జీతాలు ఆ కాలంలో చాలా ఎక్కువ జీతాలు ఇచ్చేవాడు ఆయన. ఆయన ఎవరో కాదు, మీకు అందరూ తెలుసు, సత్యరామలింగరాజు.